రోజు ప్రతిరోజు సైక్లింగ్ చేస్తుంటాను వంద కిలోమీటర్లు. ఆ, ఈ ఈ- ఈ వారం రోజుల నుంచి మన విజ- విద్యానగర్ రోడ్డు, అమరావతి రోడ్డులో స్పీడ్ బ్రేకర్లు వేశారు. ఆ స్పీడ్ బ్రేకర్లు కూడా ఎట్లా అంటే మూడు కట్టలుగా వేశారన్నమాట. మూడు కట్టలు ఏమవుతుందంటే సైకిల్ గుద్దుకొని పడిపోతున్నాం మేము. ఆ గుద్దుకోవడంతో మా సైకిళ్ళు కూడా పాడవుతున్నాయి, రిమ్స్ స్పోక్స్ పోయి, ఆ మా అన్ని స్పోర్ట్స్ సైకిళ్ళు అనమాట. అదే విధంగా స- ఉదయం ఏడున్నర నుంచి కాలేజీకి వెళ్ళే పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. టూ వీలర్ల వాళ్ళు అయితే నడువులు పోతున్నాయి వాళ్ళకి. మా ఉద్దేశం ఏంటంటే ఆ మూడు స్పీడ్ బ్రేకర్ మూడు కట్లు కాకుండా ఒక సింగిల్ కట్లు వేసి దాన్ని కూడా పారాబోలిక్ షేప్ వేయాలి. ఆ స్పీడ్ బ్రేకర్లు కూడా కొన్ని నామ్స్ ఉంటాయి. హాఫ్ సర్కిల్ ని కట్ చేసి పెడితేనే అది గుద్దుకుంటది. అది అట్లా కాకుండా పారాబోలిక్ షేప్ అని ఉంటది. ఆ పారాబోలిక్ ఏంటంటే ఆటోమేటిక్ అట్లా ఎక్కి దిగేది. ఆ- ఆ- ఆ షేప్ లో కొద్దిగా డి- కొద్దిగా అన్ని చోట్ల ఇట్లానే ఉన్నాయండి.
చోట్ల ఇలానే ఉన్నాయా? ఆ.
ఇప్పుడు మన హైవే అమ్మటి సర్వీస్ రోడ్లు వేశారు ఇట్లా ఐదు మూడు కట్టలు, అక్కడే తీసేసి మామూలు సింగిల్ కట్టలు చేస్తున్నారు. విత్ ఇన్ టౌన్ ఏంటంటే అనేక.